ktm duke 160 ఈ బైక్లో ఉన్న కొన్ని టాప్ ఇంట్రెస్టింగ్ ఫీచర్స్తో పాటు ఈ బైక్ యొక్క ప్రైస్ డీటెయిల్స్ గురించి ఈ షార్ట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ బైక్లో బెటర్ లైటింగ్ విజిబిలిటీ ఉండేలా అన్ని లైట్స్ కూడా కంప్లీట్గా ఎల్ఈడితోనే ప్రొవైడ్ చేస్తున్నారు. హెడ్ లైట్ కానీ, డిఆర్ఎస్ కానీ, టర్న్ ఇండికేటర్స్ కానీ, టైల్ లైట్ కానీ అన్ని కూడా కంప్లీట్గా ఎల్ఈడితోనే ప్రొవైడ్ చేస్తున్నారు. అడిషనల్గా దీంట్లో హజార్డ్ వార్నింగ్ ఇండికేటర్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే దీంట్లో బెటర్ బ్రేకింగ్ ఉండేలా ఫ్రంట్ సెక్షన్లో 320 mm హబ్లెస్ డిస్క్తో పాటు బ్యాక్ సెక్షన్లో 230 mm డిస్క్ బ్రేక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. డ్యూయల్ ఛానల్ ఏబిఎస్కి ఈ బైక్ సపోర్ట్ చేయడంతో పాటు సూపర్ మోటో ఏబిఎస్ ఫీచర్ కూడా దీంట్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే ఈ బైక్లో బెటర్ పెర్ఫార్మెన్స్ ఉండేలా 165 cc liquid cool engine అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ ఇంజిన్ అనేది 19 PS power ని 15.5 న్యూటన్ మీటర్ టార్క్ని జనరేట్ చేస్తుంది. అలాంగ్ విత్ దీంట్లో 6 స్పీడ్ గేర్ బాక్స్ అనేది యూస్ చేశారు. ఫ్రంట్ సైడ్ యూఎస్డి ఫోక్స్ అలాగే బ్యాక్ సెక్షన్లో మోనోషాక్ సస్పెన్షన్ అనేది ప్రొవైడ్ చేస్తూ 10 లీటర్స్ మెటల్ ట్యాంక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ బైక్ అనేది అప్రాక్సిమేట్లీ 40 కిలోమీటర్స్ మైలేజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ బైక్ యొక్క ప్రైస్ డీటెయిల్స్ అనేవి ఇక్కడ స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. మోర్ డీటెయిల్స్ కోసం ఇక్కడ స్క్రీన్ మీద కనిపించే నెంబర్స్కి అయితే కాల్ చేయండి.